ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడయిండెను అన్ని విషయముల్లోనూ యహవా అబ్రహామును ఆశీర్వదించెను అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము నేను ఎవరి మధ్య కాపురమన్నానో ఆ కణానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమార్నికి పెండ్లి చేయక నా స్వదేశమందున నా బంధువుల యుద్ధకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైనా ఎహవా తోడని నీ చేత ప్రమాణము చేయించేదనను ఆ దాసుడు ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశమునకు నేను నీ కుమార్ని తీసుకుని పోవలనా అని అడుగగా అబ్రహాము అక్కడికి నా కుమార్ని తీసుకుని పోకూడదు సుమి నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశం నుండి నన్ను తెచ్చి నాతో మాటలాడి నీ సంతానం నాకు ఈ దేశమునిచ్చేదనని ప్రమాణం చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడు గేహవ తన దూతను నీకు ముందుగా పంపును అక్కడ నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చేదవు అయితే నీవింటో వచ్చుటకు ఆ స్త్రీ ఇష్టపడని ఎడల ఈ ప్రమాణం నుండి విడుదల పొందేదవు కానీ నీవు నా కుమార్ని అక్కడికి తీసుకొని పోకూడదని అతనితో చెప్పాను ఆ దాసుడు తన యజమానుగా అబ్రహాము తడ క్రింద తన చేయి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణం చేశాను అతడు తన యజమానుని వంటెలలో పది వంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములకు వస్తువులను తీసుకొని పోయాను అతడి లేచి అరామ్న హరయములోనున్న నాహోరు పట్టణము చేరి సాయంకాలం స్త్రీలు నీళ్లు చేదుకునవచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నేల బావి యుద్ధ తన ఒంటెలను మోకరింపచేసి ఇట్ల నేను నా యజమానుగు అబ్రహాము దేవుడు అయిన యహావా నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలం చేసి నా యజమానుగు అబ్రహాము మీద అనుగ్రహము చూపము చిత్తగించము నేను ఈ నేల ఊట యుద్ధ నిలుచుచున్నాను ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకుంటూ వచ్చుచున్నారు కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచమని నేను చెప్పగా నీవు త్రాగము నీ ఒంటలకు నీళ్లు పెట్టేదనని చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండును గాక అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకుందున నేను అతడి మాటలాడుట చాలింపక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్య మెలక కుమరుడైన బెతుయేలుకు పుట్టిన రెప్పక కడవ భుజం మీద పెట్టుకుని వచ్చెను ఆ చిన్నది మిక్కిలి చక్కలింది ఆమె కన్యక ఏ పురుషుడునూ ఆమెను కూడలేదు ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కి రాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి నీ కడవలో నీళ్లు కొంచెం దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను అందుకే అయ్యా త్రాగమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదికి దించుకొని అతనికి దాహమిచ్చాను మరియు ఆమె అతనికి దాహమిచ్చిన తర్వాత నీ వంటలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేది పోయదునని చెప్పి త్వరగా గాడిలో తన కడవ కొమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకుని పోయి అతని వంటలన్నిటికీ నీళ్లు చేది పోసెను ఆ మనుషుడు ఆమెను తేరి చూచి తన ప్రయాణమును ఎహవ సఫలం చేసేనో లేదో తెలుసుకున్న వల్లని ఊరకున్నాను ఒంటెలు త్రాగుటే అయిన తర్వాత ఆ మనుషుడు అర తొలము ఎత్తుగల బంగారుపు ముక్కు కమ్మిని ఆమె చేతులకు పది తొలమల ఎత్తుగల రెండు బంగారు కడియములను తీసి నీవు ఎవరి కుమార్తెవు దయచేసి నాతో చెప్పుము నీ తండ్రి ఇంట నేను ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగాను అందుకే నేను నాహోరుకు మిల్కా మిల్కా కనినా కుమారుడకు కుమార్తె కుమార్తెనెను మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి చేయుటకు స్థలమును ఉన్నవనగా ఆ మనుషుడు తన తల వంచి యహవాకు మురక్కి అబ్రహామను నా యజమానుని దేవుడైన యహవా స్థుతింపబడిన గాక ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు నేను త్రోవలో నుండగానే యహవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించదనను అంతటా చిన్నది పరిగెత్తుకొని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలిపెను రిప్కాకు లాభానను ఒక సహోదరుడు నేను అప్పుడు లాబాను ఆ బావి దగ్గర వెలుపటనున్న ఆ మనుషుని వద్దకు పరిగెత్తుకొని పోయాను అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరి చేతిలోనున్న ఆ కడియములను చూచి ఆ మనుషుడు ఇలాగ నాతో మాట్లాడనని తన సహోదరి అయిన రెప్కా చెప్పిన మాటలు విని ఆ మనుషుని యొద్దకు వచ్చెను అతడు ఆ బావి యొద్ద వంటల దగ్గర నిలిచి ఉండగా లాభాను యహవా వాళ్ళని ఆశీర్వదింపబడినవాడా లోపలికి రమ్ము నీవు బయట నిలవ నెల ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేయించి తిననెను ఆ మనుషుడు ఇంటికి వచ్చినప్పుడు లాభాను ఒంటెల గంతలు విప్పి ఒంటెలకు గడ్డియు మేతయు కాళ్ళు కొనుటకు అతనికిని అతనితో కూడా నున్న వారికిని నీళ్లు ఇచ్చి అతనికి భోజనం పెట్టించెను కానీ అతడు నేను వచ్చిన పని చెప్పక మునుపు భోజనము చేయనగా లాభాను చెప్పుమనేను అంతటా అతడిట్లనేను నేను దాసుడను యహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించను గనుక అతడు గొప్పవాడాయను అతనికి గొర్రెలను గొడ్లను వెండి బంగారములను దాస దాసి జనమును ఒంటెలను గాడిదలను దయచేసాను నా యజమానుని భార్య అయిన శారా వృద్ధాప్యంలో నా యజమానికి కుమారుని కనెను నా యజమానుడు తనకు కలిగిన ధ్యావత్తును అతనికి ఇచ్చి ఉన్నాడు మరియు నా యజమానుడు నాతో నేను ఎవరి దేశమందు నివసించుచున్నానో ఆ కణానీల పిల్లలలో ఒక పిల్లను నా కుమారునికి పెళ్లి చేయవద్దు అయితే నా తండ్రి ఇంటికి నా వంశస్థుల ఎద్దుకును వెళ్ళి నా కుమారునికి పెళ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకుని రావాలని నా చేత ప్రమాణం చేయించాను అప్పుడు నేను నా యజమానుడితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణం సఫలం చేయను వెనుక నీవు నా వంశస్థుల్లో నా తండ్రి ఇంట నుండి నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చేదవు నీవు నా వంశస్థుల యొద్దకు వెళ్ళితివా ఈ ప్రమాణం విషయంలో ఇక నీకు బాధ్యత ఉండదు వారు ఆమెను ఇయ్యని ఎడల కూడా ఈ ప్రమాణం విషయంలో నీకు బాధ్యత ఉండదని చెప్పాను నేను నేడు ఆ బావి యొద్దకు వచ్చి అబ్రహామను నా యజమానుని దేవుడవైనహావా నా ప్రయాణమును నీవు సఫలం చేసినేడలా నేను ఈ నేల బావి యొద్ద నిలిచి ఉండగా నీళ్లు చేదుకొనుటకు వచ్చిన చిన్నదానితో నేను నీవు దయచేసి నీ కడవలో నీళ్లు కొంచెము నన్ను త్రాగనిమ్మని చెప్పినప్పుడు నీవు త్రాగము నీ వంటలకును చేది పోయేదు చెప్పును ఆమెయే నా యజమాన్య కుమార్నికి యోవా నియమించిన పిల్లయ్య యుండునుగాకని మనవి చేసుకొంటిని నేను నా హృదయములో అట్లు అనుకునుట ముందే రెబ్కా భుజం మీద తన కడవను పెట్టుకొని వచ్చి ఆ బావిలోనికి దిగిపోయి నీళ్లు చేదుకొని వచ్చను అప్పుడు నాకు దాహమిమ్మని నేను ఆమెను అడగగా ఆమె త్వరగా తన కడవను దించి త్రాగము నీ ఒంటలకు నీళ్లు పెట్టేదనని చెప్పాను గనుక నేను త్రాగితిని ఆమె వంటలకు నీళ్లు పెట్టాను అప్పుడు నేను నీవు ఎవరి కుమార్తెవని అడిగినందుకు ఆమె మిల్కా నాహోర్నకు కనిన కుమారుడగు బెతుయేలు కుమార్తెనని చెప్పినప్పుడు నేను ఆమె ముక్కుకు కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి నా తల వంచి యహావాకు మొరక్కి నా యజమానిని దేవుడైన యహావాను స్తోత్రం చేసిని ఎలా అనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకున్నట్లు సరైన మార్గమందు నన్ను నడిపించను కాబట్టి నా యజమానుని ఎడల మీరు దయను నమ్మకమును కనపరిచిన ఎడల అది అయినను నాకు తెలియచెప్పుడి లేని ఎడల అది అయినను తెలియచెప్పుడి అప్పుడు నేను పోవాలను అటు పోయేదనగా లాభాలను బెతుయేలును ఇది ఎహావా వలన కలిగిన కార్యము మేమైతే అవునని కానీ కాదని గాని చెప్పజాలము ఇదిగో రిప్కాన్ ఎదుటనున్నది ఆమెను తీసుకొని పొమ్ము ఎహావా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమాని కుమారునికి భార్య అగునుగాకని ఉత్తరమిచ్చిరి అబ్రహాము సేవకుడు వారి మాటలు విని యహావాకు సాష్టాంగ నమస్కారం చేశాను తరువాత ఆ సేవకుడు వెండి నగలను బంగారు నగలను వస్త్రములను తీసి రెబ్కాకు ఇచ్చాను మరియు అతడు ఆమె సహోదరునికి తల్లికి విలువగల వస్తువులు ఇచ్చాను అతడును అతనితో కూడా మనుషులను అన్నపానములు పుచ్చుకొని అక్కడ రాత్రి అంతయు ఉండిరి ఉదయమున వారు లేచినప్పుడు అతడు నా యజమాని వద్దకు నన్ను పంపించడని చెప్పగా ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాని పది దినములైనను మా యొద్ద ఉండనిమ్ము ఆ తరువాత ఆమె వెళ్ళవచ్చు ననిరి అప్పుడతడు ఎహవ నా ప్రయాణమును సఫలం చేశాను గనుక నాకు తడవు కానియక నన్ను పంపించుడి నా యజమానుని యొద్దకు వద్దకు వెళ్ళదనని చెప్పినప్పుడు వారు ఆ చిన్నదాని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందామని చెప్పుకొని రెప్కాని పిలిచి ఈ మనుషులతో కూడా వెళ్ళదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళేదన్నా నేను కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను ఆమె దాదిని అబ్రహాము సేవకుని అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రిబ్కాతో మా సహోదరి నీవు వేల వేలకు తల్లివగుదువుగాక నీ సంతతి వారు తమ పగవారి గవనిని గాక అని ఆమెను దీవింపగా రిబ్కాయు ఆమె పనికత్తులను లేచి ఒంటెల నెక్కి ఆ మనిషిని వెంబడి వెళ్ళిరి అట్లు ఆ సేవకుడు రిబ్కాను తోడుకొని పోయాను ఇస్సాకు బేయర్ లహాయిరోయి మార్గమున వచ్చి దక్షిణ దేశమందు కాపురముండెను సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చి చూడాను రిప్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలంలో నడుచుచున్న ఆ మనుషుడెవరని దాసుని నడుగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పాను గనుక ఆమె ముసుగు వేసుకునేను అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పాను ఇస్సాకు తల్లి అయిన శారా గొడారములోనికి ఆమెను తీసుకొని పోయాను అట్లా అతడు రిప్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయను అతడు ఆమెను ప్రేమించెను అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను ఆమెను